అందే ఉన్నది, పెట్టేటోనికి ఇంట్లో ఉండేటోడు సవా లక్ష ఉంటాడు. ఇప్పుడు జర్నలిస్ట్ శంకర్ మీద దాడి జరిగింది, ఏడు మిత్రుడు చూపెడతా ఊరి. ఇప్పుడు జర్నలిస్ట్ శంకర్ మీద దాడి జరిగింది, లేదు లేదు అదంతా ఏదో అమ్మాయి విషయం అన్నారు, దాని తర్వాత ఇంకేదో ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వీడియో చేసిండ్రు అన్నారు, ఇంకేదో అన్నారు. మరి సాక్ష్యాధారాలు ఇంత స్పష్టంగా కనబడ్డాయి కదా, కుట్ర చేసింది ఖచ్చితంగా కాంగ్రెస్ అనే ఆధారాలు కూడా ఉన్నాయి కదా. ఇప్పుడు ఇవి లేకపోతే ఏం చేద్దరు మీరు? ఆహా, ఇవి లేకపోతే ఏం చేద్దరు మీరు? నిజంగా తెలంగాణ ప్రాంత బిడ్డలకు కూడా నాకు అర్థం కాని విషయం ఏంటంటే, తనకు ఓ కుటుంబం ఉంది, ఈ తెలంగాణ ప్రాంతం కోసం ఆయన ప్రశ్నిస్తున్నాడు. లేదు లేదు కొంతమంది జర్నలిస్టులు కూడా అంటా ఉంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది, నిజంగా అట్లనే జరిగిందా అంటే ఈ రోజు నీ వరకు రాలే కాబట్టి నీకు ఆ ప్రశ్న వస్తుంది. నీ దగ్గరికి వచ్చి ఉంటే నీకు అర్థమయ్యేది, నీ దగ్గరికి నీకు నీ నీ వరకు వచ్చి ఉంటే నీకు అర్థమయ్యేది, రాలేదు కాబట్టే కదా ఇది. ఇక చూడురి, అక్షరంతో ప్రశ్నిస్తే ఆయుధాలతో దాడుల, జర్నలిస్ట్ శంకర్ వెనక తెలంగాణ సమాజం, కాంగ్రెస్ ను ప్రశ్నించినందుకే దాడి, బీఆర్ఎస్ నేత బాల్క సుమన్, క్రాంతి కిరణ్ అంటూ కూడా నిన్న ప్రెస్ మీట్ పెట్టి షెడుగుడు ఆడిల్లు. దీనికి సమాధానం చెప్పిర్రా ఇప్పటి వరకు? అధికార పార్టీకి సంబంధించిన ఒక్కలన్నా దానికి సమాధానం చెప్పిర్రా? దానికి ఇప్పటి వరకు ప్రెస్ మీట్ పెట్టిల్లా? పెట్టలే కదా, భయం. ఎందుకంటే సాక్ష్యాలు లేవక్కడ, అన్నీ అబద్ధాలే, నిజాలు లేవక్కడ, అన్నీ బూటకాలే. కాబట్టి ఏం చేయలేకపోయారు. ఇప్పుడు బాల్క సుమన్ తెలంగాణ ఉద్యమంలో ఎన్ని లాఠీ దెబ్బలు తిన్నాడో తెలుసా? ఒళ్ళు కూనలైపోయింది. కండ్ల ముంగట దాదాపుగా నేను నేను చూసినప్పుడే ఒక ఇరవై దెబ్బలు నా కండ్ల ముంగట లాఠీ దెబ్బలు తింటారు, ఫట్ట ఫట్ట కొడుతూనే ఉన్నారు. నాడు తెలంగాణ ఉద్యమం కోసం పనిచేసిన వ్యక్తి బాల్క సుమన్. తెలంగాణ సమాజం పట్ల ఆఖరికి అడవులలో ఉండే మావోయిస్టులను కూడా ఇంటర్వ్యూలు చేసి తీసుకొచ్చిన ఘనత క్రాంతి కిరణ్ది. శాటిలైట్ ఛానళ్లలో పనిచేసి అనేక ఇంటర్వ్యూలను కూడా బయటకు తీసుకొచ్చిన చరిత్ర. వీళ్ళిద్దరూ ఈరోజు మళ్ళా తెలంగాణ ప్రశ్నించే దా వ్యక్తుల మీద దాడులు జరుగుతున్నాయని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. వీళ్ళిద్దరికీ తెలంగాణ సమాజం తరపున ప్రత్యేక కృతజ్ఞతలు చెప్పాలి మనం. దేనికి చెప్పాలంటే మన హక్కులు కాలరాస్తా ఉంటే మనల్ని కాపాడుతూ ఉన్నారు, మేమున్నామనే భరోసా ఇస్తున్నారు. మీరు ఆలోచించండి మిత్రులారా, నేను చెప్పేది అబద్ధమైతే. ఓ నా తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ప్రశ్నించే గొంతుల మీద హక్కులు జరుగుతూ ఉంటే ఈ రోజు ఏదో ఒక కుటుంబం, ఆ శంకర్ వాళ్ళ కుటుంబం, రేపు రంజిత్ వాళ్ళ కుటుంబం, ఎల్లుండి ప్రవీణో, లేకపోతే ఇంకొకరో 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 కుటుంబాలకు పోతే మా కుటుంబాలకు సంబంధించి మేము మా ప్రాణత్యాగాలు జరుగుతాయి. రేపు నీ కుటుంబం మీదకి వస్తే, ఇప్పుడు ఇక్కడ జరిగింది కదా, ఈ ఆడబిడ్డ మన ఇంటి ఆడబిడ్డనే కదా, మన తెలంగాణ ఆడబిడ్డనే కదా. ఇక్కడ దాడి, ఇక్కడ ఈ ఇలాంటి అవమానం జరిగినప్పుడు రేపు పొద్దుగాల మన ఇంటికి రాదు అనే నమ్మకం మీ మీద ఉందా? ఇట్లా గుండె మీద చెయ్యేసుకొని చెప్పుర్రి, ఉందా?
లేదు కదా. ఎందుకుంటది అంటే, ఎందుకు ఉండదు అంటే భరోసా లేని రాష్ట్రంలో ఉన్నాం మనం. మార్పు మార్పు పేరుతోని చాలామంది అంటా ఉండే. నేను అప్పుడు ప్రశ్నిస్తున్నప్పుడు రంజిత్ భాయ్ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే భయంకరంగా ఉంటుంది, నీకు అర్థం కావట్లేదు రంజిత్ భాయ్, దయచేసి అర్థం చేసుకో రంజిత్ భాయ్ అంటే నేనేమన్నా అంటే అట్లే ఎందుకు ఉంటుంది, ప్రభుత్వ మార్పిడి అనేది అవసరం కావచ్చు, ఎందుకంటే ఇన్ని జరుగుతున్నాయని. తర్వాత వెంటనే నేను తప్పులను అన్నీ తెలుసుకొని వెను వెంటనే కూడా పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక స్టాండ్ తీసుకున్నా. తీసుకోగానే అమ్ముడు పోయిండు, అమ్ముడు పోయిండు, అమ్ముడు పోయినా ఏమన్నా గొర్రెల అంగట్ల గొర్రెనా బర్రెనా ఏందిరా భయ్ అంటే ఒక జర్నలిస్టు మాట్లాడితే అమ్ముడు పోయినట్టు. మరి ఇదే టీవీ నైన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, ఏబిఎన్ కానీ, ఎన్టీవీ కానీ, ఇప్పుడున్న శాటిలైట్ ఛానల్ అన్నీ పట్టుకొని వస్తా, దానికి నిరూపిస్తారా? అరే ఒక రాష్ట్ర మంత్రి ముప్పై రోజులు కూడా కాలే ఆంధ్రజ్యోతి ఎవరు వేమూరి రాధాకృష్ణకి ఇంటర్వ్యూ ఇచ్చిండు, ఎట్లిచ్చిండు? ఎస్ నేను అడుగుతా ఉన్నా ఈరోజు ఎలా ఎలా సాధ్యమైంది? వాళ్ళకుండే ఆ ఏంది ఐఎన్పిఆర్ స్టంటుతోని, పిఆర్ స్టంటుతోని మొత్తం భజన చేయాలని శాటిలైట్ పత్రికలను కొన్నారు. అదే దుర్గం చెరువు దగ్గర ఒక హోటల్లో అని ఇదే పత్రికలు రాసుకొచ్చాడు మిత్రుడు. వాస్తవాలు తెలంగాణ సమాజానికి తెలియద్దు, తెలిస్తే చాలా భయంకరంగా ఉంటుంది. ఆలోచించండి తెలంగాణ ప్రజలారా.